సామాన్యుడికి సైతం వైద్యం అందుబాటులో ఉండాలన్న ప్రజా ప్రధాన సంకల్పంతో నైన్టీన్ సెవెంటీ ఫోర్లో ప్రారంభించిన ఉదయ్ ఓమ్ని హాస్పిటల్ స్వర్ణోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించింది. ఈ మేరకు కింగరకోటిలోని ఓ హోటల్లో నిర్వహించిన వేడుకల్లో ప్రముఖ వైద్యులు, ఆరోగ్య సంరక్షణ నిపుణులతో సహా మూడు వందల యాభై మంది విశిష్ట అతిథులు హాజరయ్యారని హాస్పిటల్ వ్యవస్థాపకుడు డాక్టర్ వేదా ప్రకాష్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యాభై సంవత్సరాల క్రితం అందరికీ వైద్యం అందుబాటులో అనే ఉద్దేశంతో ఆర్థోపెడిక్ కేర్ను స్థాపించడం జరిగిందన్నారు. దినదిన ప్రవర్తనమానం చెంది ఉదయ క్లినిక్ ప్రముఖ ఆసుపత్రిగా పేరు ప్రఖ్యాతులు సంపాదించిందన్నారు. రోగులకు మెరుగైన వైద్యం అందిస్తూ వారి సంరక్షణకు అధిక ప్రాధాన్యతనిస్తున్నట్లుగా పేర్కొన్నారు. ఉదయ్ ఓమిని ఆసుపత్రిలో నూతన ఇన్నోవేషన్లతో పాటు మెడికల్ ఎక్సలెన్స్ పై ప్రత్యేక దృష్టి పెట్టామని hospital directors spine surgery chief doctor Raghavadutt Mulukutla తెలిపారు. ఆసుపత్రిలో అధునాతన వైద్యాన్ని అందిస్తూ రోగుల ఆరోగ్యం మెరుగుపడేలాగా కృషి చేస్తున్నామన్నారు. ఉదయ్ ఓమ్ని హాస్పిటల్ ఆర్థోపెడిక్ కేర్లో జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీలతో ట్రయల్ బ్లేజర్గా ముందుందని chief joint specialist consultant doctor Uday Prakash వివరించారు. అత్యంత ప్రత్యేకమైన సంరక్షణ అందించడంలో ఆసుపత్రి దేశవ్యాప్తంగా ఖ్యాతి పొందిందన్నారు. యాభై ఏళ్లుగా హాస్పిటల్లో సేవలు అందిస్తున్న డాక్టర్లను, సిబ్బందిని ఘనంగా సన్మానించారు.
Um, out of which I think I've been associated with the, the hospital for roughly half its time, and half the time I was away. And uh, I remember as uh, my dad was setting up the old clinic, we used to run riot as kids. I don't know how he worked in the, in the ground floor, he spoke with us. And it
చేసేటట్టుగా చేయాలి. మన హాస్పిటల్ గొప్పతనం ఏమిటంటే నిజాయితీతనం. మనం తెలుసుండి ఎప్పుడూ ఒక తప్పుగా అనవసరమైన పరీక్షలు చేయడం కానీ, అనవసరమైన ఆపరేషన్స్ చేయడం కానీ, పేషెంట్లకు ఎక్కువ బిల్స్ ఇవ్వడం కానీ ఇటువంటి పనులు చేయలేదు. మన చేతనైనంత మనము పేషెంట్స్కు సహాయం చేశాము ఆర్థికంగా. మన యొక్క publications, presentations, lectures, conferences, patient satisfaction rates, అదే ఈ హాస్పిటల్ యొక్క ప్రూఫ్, దీని గొప్పతనం.